సమ్మర్ అయితే వచ్చేసిందండి, మామిడికాయల సీజన్ కదా, ఫుల్ మామిడికాయలు వస్తూ ఉంటాయి. సో పెద్ద ముక్కలు పచ్చడి పెట్టే లోపే మనం ఈ చిన్న ముక్కల పచ్చడి అయితే కంపల్సరీ అందరు పెట్టుకుంటారు నాకు తెలిసి అయితే. సో రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు మామిడికాయ సీజన్లో. సో అన్నీ రెడీగా ఉంటే పది నిమిషాలల్లో రెండు రకాల పచ్చళ్ళు రెడీ చేసి పెట్టేసుకోవచ్చండి, అంత ఈజీ అన్నమాట. నేనైతే ఒక నాలుగు మామిడికాయలు మా చెట్టు నుండి తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా తర్వాత వాటిలోకి కావాల్సిన ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంకోటి ఏంటిదంటే నువ్వులు అన్నమాట. నేను నువ్వులతో కూడా ఒక పచ్చడి చేస్తాం అనుకుంటున్నాను. నువ్వుల పచ్చడి కొంచెం పెడదామని నువ్వులు కూడా పట్టుకుంటున్నా. ఈ పొడులన్నీ రెడీ చేసి ఉంటే మనకి ఐదు నిమిషాలలో రెండు పచ్చళ్ళు ఇట్లే అయిపోతుంది అనమాట. పెట్టడం అయితే చాలా ఈజీ, ఇవి ప్రిపరేషనే టైం పడుతుంది మనకి. సో మనం మామూలుగా సంవత్సరం అంతా పెట్టే పెద్ద ముక్కల పచ్చడి కన్నా చిన్న ముక్కల పచ్చడి చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఒక ప వారం పది రోజులు అట్లా తినొచ్చు అనమాట. ఉప్మాలోకి, టిఫిన్స్లోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి ఎర్రగా ఒత్తు కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. సో పొడులు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. తర్వాత కడాయి పెట్టుకొని నూనె వేసుకొని పోపు వేసుకోవాలండి. నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసుకొని తర్వాత వెల్లుల్లి కచ్చా పెచ్చగా పట్టుకోవాలి. వెల్లుల్లి మరీ మెత్తగా పడితే బాగుండదు, అక్కడక్కడ ఎల్లిపాయలు అట్లా తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట మనం తినేటప్పుడు. తర్వాత నేను హాఫ్ హాఫ్ ముక్కలు చేసిన అనమాట. నేను తెచ్చిన వాటిలలో హాఫ్ ముక్కలు తీసుకొని దానికి కొంచెం ఆవ పొడి కావాల్సినంత, తర్వాత నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసి తగినంత ఉప్పు కూడా వేసి ముక్కలకి బాగా పట్టియాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ముక్కలకి పట్టించుకోవాలి. ఈ లోపైతే పోపేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది చల్లారుతుంది అన్నమాట. అది చల్లారే లోపైతే మనము ఈ ముక్కలకి ఇవన్నీ మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకొని అట్లా పక్కన పెట్టేసుకోవాలి. నువ్వుల పచ్చడి తెలంగాణ స్పెషల్ అన్నమాట. దీంట్లో కారం ఏమీ ఉండదు. ఆవపిండి కూడా ఎక్కువ వేసుకోవద్దండి, చేదవుతుంది పచ్చడి అయితే. కొంచెమే వేసుకోవాలి. నువ్వుల పిండి ఎక్కువ వేసుకుంటే మంచిదన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. కారం ఉండదు, ఓన్లీ నువ్వులు ఆవతోనే పెడతామన్నమాట. తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముక్కలు బాగా ఇట్లా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టి మగ్గి పొడులన్నీ పట్టిన తర్వాత మనం ముందే రెడీ చేసుకున్న పోపును కూడా ముక్కలలో వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవడమే, అంతే, పచ్చడి అయిపోయినట్టే. ఇంకో సగం ముక్కలలో నేను కావలసినంత కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి అవన్నీసి కలిపేసుకోవడమే అదండి. ఇదైతే ఇంకా ఈజీ అన్నమాట. ఎల్లిపాయ ముద్ద ఇంకా ఆయిల్ వేసేస్తే అయిపోయినట్టే పచ్చళ్ళు అయితే రెండు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. యమ్మీ యమ్మీగా తినేయచ్చు. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఎల్లిపాయతోనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా వాసన వచ్చేస్తుంది పచ్చడి ఇట్లా కలుపుతుంటేనే అంత బాగుంటుంది అనమాట. నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి నాకైతే కలుపుతుంటే, అంత బాగుంటుంది టేస్ట్. సో మొత్తం ఇట్లా అంతా కలిసేటట్టు ఈ ముక్కలకు కూడా కలుపుకొని కొంచెం ఉప్పు కారం చూసుకొని మంచిగా వేసుకోవాలండి, లేదంటే బూజొచ్చేస్తుంది. ఆయిల్ కూడా కొంచెం పచ్చడికి ఎక్కువ వేసుకొని బాటిల్లో పెట్టుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. వారం పది రోజులు అయితే పక్కా ఉంటుంది. సో ఇన్స్టాంట్ మ్యాంగో పికిల్స్ అనమాట ఇవి, అప్పటికప్పుడు పెట్టుకునే పచ్చళ్ళు. ఇంకా బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే అంతే, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే పచ్చడి అయిపోయేదాకా పచ్చడితోనే తినేస్తాను నేనైతే అన్నము. అన్నం కానీ దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా సరే బాగుంటుంది అనమాట. ఇదైతే నువ్వుల పచ్చడి అండి. ఇంకా పచ్చడి కలిపినాక మనం ఎక్కడ ఆగుతాం, నేనైతే కొంచెం అన్నం పెట్టుకొని వేడివేడిగా పచ్చడి వేసుకొని అయితే లాగిచ్చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇట్లనే చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.